నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా జడ్జి రవీంద్ర శర్మ హైకోర్టు రిజిస్ట్రార్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా ప్రముఖ క్షేత్రమైన పాలకుర్తి శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన రవీంద్ర శర్మకు ఆలయ ఈవో మోహన్ బాబు ఆధ్వర్యంలో అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం గర్భాలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించి ఆశీర్వచనం అందించారు.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ
నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో హిరణ్యబాహవే శరణ్యే దిశాంగిపతయే నమో నమః వృక్షేభ్యో.
నమః. పదయే నమో నమో బభ్రూషాయ విఖ్యాతినే నానాం పదయే నమో నమో హరికేశాయ యోగవేదనే పుష్పానాం పదయే నమో నమో భవస్యాం ఏతే జగన్రహితం.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ
నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో హిరణ్యబాహవే శరణ్యే దిశాంగిపతయే నమో నమః వృక్షేభ్యో.
నమః. పదయే నమో నమో బభ్రూషాయ విఖ్యాతినే నానాం పదయే నమో నమో హరికేశాయ యోగవేదనే పుష్పానాం పదయే నమో నమో భవస్యాం ఏతే జగ.